కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం. దావీదు కీర్తన. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్టిల్లు కూలిరి. నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తాను గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడెను. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానం చేసెదను. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వెతుకుడని నీవు సెలవీయగా, యెహోవా నీ సన్నిధిని నేను వెతికెదనని నా హృదయం నీతో అనెను. నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకును తోలివేయకము. నా సహాయుడువు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడువకము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయను. యెహోవా నీ మార్గమును నాకు బోధింపము. నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. అబద్ధ సాక్షులను క్రూరత్వం వెళ్ళగ్రక్కు వారును నా మీదకు లేచియున్నారు. నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకము. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందునన్న నమ్మకం నాకు లేని యెడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ధైర్యం తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, ఉన్నతమైన దేవా, నిత్యుడు ఒక తండ్రి, సజీవుడైన దేవానికి స్తోత్రము చెల్లిస్తున్నాము తండ్రి. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినావు, నీకు వందనములు స్తోత్రములు దేవా. మరి ఈ రోజంతట్లో నాయన నీ కాపుదల భద్రత మెండుగా దయచేయండి. ఉదయాన్నే నీ సన్నిధిలో కనబడి వాక్యం చదువుతుండగా నాయన మా హృదయములను తేటపరచండి, పరిశుద్ధపరచండి. ప్రతి శాపం పాపం మా హృదయాంతరంగంలో నుంచి తొలగించండి. మేము ధైర్యంగా నిబ్బరంగా జీవించే రోజులు మాకు దయచేయండి. మా పక్క 1000 మంది పడి కుడి పక్కన 10,000 మంది కూలినను ఏ అపాయం మా యొద్దకు రాదనే ధైర్యం దయచేయండి, విశ్వాసము దయచేయండి. మా కుటుంబాల చుట్టూ నీ కంచి వేయండి. ఈ రోజు అంతట్లో ప్రతి ఒక్కరి ప్రయత్నంలోనూ ప్రయాణంలోనూ తోడుండండి, కావలి దయచేయండి. ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచి వేయండి. ఎగ్జామ్స్ రాసే వారికి జ్ఞానం ఇవ్వండి, వారికి సహకరించండి, తోడుండండి. ప్రతి బిడ్డకి స్వస్థతను కూడా కలుగు చేయండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న సమస్యలు తీసివేసి స్వస్థపరచండి. సంపూర్ణమైన విజయం ప్రతి కుటుంబానికి దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.